మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు నమః, శ్రీ మహాగణపతి నమః. కర్కాటక రాశి వారికి రాబోతున్నటువంటి నవంబర్ నెల ఎలా ఉంటుందని చూద్దాం. కర్కాటక రాశి వారికి నవంబర్ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. జన్మరాశిలో గురుగ్రహ సంచారం యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. రాశిలో ఉండేటువంటి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత పొందగలుగుతారు. జన్మరాశిలో గురుగ్రహ సంచారం వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. గురువు రాబోతున్నటువంటి 12వ తారీఖున వక్రగతులకు మారబోతున్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మానసిక ప్రశాంతతతో పాటు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అనుకున్నటువంటి పని మీద దృష్టి కేంద్రీకరించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా సంతాన ఎదుగుదల గురించి, సంతాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సంతానం ఎదుగుదల గురించి సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా పిల్లల యొక్క ఎదుగుదలలో వారు చెప్పినటువంటి మాట వినట్లేదనేటువంటి కొంచెం ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలపడగలుగుతాయి. కొన్ని కష్టసాధ్యమైనటువంటి స్థితులు ఏర్పడుతున్నప్పటికీ కూడా వ్యాపారాన్ని ముందుకు నడిపించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటారు. దానికి తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ముందుకు వెళ్ళాలని చెప్పి అనుకుంటారు. దాని గురించి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో గురుగ్రహ సంచారం యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఆ యొక్క వివాహ ప్రయత్నాల గురించి చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి 12వ తారీఖు వరకు సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. 16వ తారీఖు వరకు శుక్రుడు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. జీవితాన్ని పురోభివృద్ధి దిశలోకి తీసుకెళ్ళగలుగుతాడు. చేయాలనుకున్నటువంటి పని మీద సానుకూలత, గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మానసిక సంతృప్తి అనేది ఒక పరమ బిందువుగా ఉండగలుగుతుంది. అందరూ మనవాళ్లే అనుకునేటువంటి ఒక ఆలోచన అనేది కలుగుతుంది. అందరితో కలవిడిగా ఉండాలి, మనం ఎవరిని దూరం పెట్టకూడదు అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, విదేశీ ప్రయత్నం ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, విలువైనటువంటి ఆభరణాల విషయంలోనూ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మీ యొక్క ముఖ్యమైనటువంటి వస్తువుల్ని జాగ్రత్త పరుచుకోండి. అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఆలోచి చూచి వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అష్టమంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాహుగ్రహ సంచారం జరుగుతుంది. అదేవిధంగా భాగ్యస్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతుంది. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాలు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్స్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చేతి వృత్తుల పనివారికి, అదేవిధంగా హోటల్ టీ షాపుల్లో పనిచేసేటువంటి వారికి, ఆ యొక్క షాప్స్ నిర్వాహకులకి పుస్తక షాపులు యజమానులకి, పుస్తక ప్రింటింగ్ ప్రెస్ వారికి కూడా సానుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి గురువు యోగకారకమైనటువంటి స్థానంలో జన్మరాశిలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఇది చాలా మంచి పీరియడ్గా కూడా చెప్పచ్చు, గోల్డెన్ పీరియడ్గా కూడా చెప్పచ్చు. ఎప్పుడో కానీ గురువు అంటే 1938 తర్వాత జన్మరాశిలోకి ఇలా గురువు అతిచార స్థితిలోకి ముందుకు వెనక్కి వెళ్ళటం అనేది జరుగుతున్నది. ఆ విధంగానే జన్మరాశిలోకి గురు సంచారం జరిగింది. దాని ద్వారా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క భాగ్యం అనేది కలిగింది. జన్మరాశిలో గురువు ఉచ్చ స్థానంలోకి రావటం, నెక్స్ట్ ఇయర్ కూడా గురువు అంటే పరాభవనామ సంవత్సరంలో కూడా జన్మరాశిలోకి కర్కాటక రాశి వారికి ఉచ్చ స్థానంలోనే ఉంటాడు, జన్మరాశిలో ఉంటాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా రికవరీ అనేది సానుకూలపడగలుగుతుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా డబ్బు రావాల్సినటువంటి డబ్బు గురించి ఆలోచించేటువంటి వారికి సమయానుకూలంగా డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతారు. ఈ యొక్క నెలలో జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు గురువు ఈ నెల మొత్తం. నెల చివరిలో అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్లో అంటే 6వ తారీఖున గురువు తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్తాడు, అంటే మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. అప్పటి వరకు జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా అనుకూలత, పిల్లల యొక్క ఎదుగుదలలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. భాగ్య దృష్టి ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి సౌభాగ్యం పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూలత, విదేశీ ప్రయత్నాలు చేయాలని చెప్పి నిర్ణయించుకునేటువంటి వారికి వాటిలో ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో, స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరంగా రాబోతున్నటువంటి 16వ తారీఖు నుండి ఈ రాశిలో ఉండేటువంటి వారికి చతుర్థంలో ఉన్నటువంటి రవి, నీచ స్థితిలో ఉన్నటువంటి రవి తన యొక్క మార్పు పంచమంలోకి మారుతున్నాడు. అప్పటి నుంచి కొంచెం మెరుగైనటువంటి ఫలితాలు వీరు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పంచమంలోకి రవి యొక్క సంచారం జరిగినప్పటి నుంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా వ్యాపార ప్రయత్న విషయాల్లోనూ కొంచెం అనుకూలంగా ఉండటం. కానీ రాబోతున్నటువంటి 16వ తారీఖు వరకు కూడా కొంచెం ప్రయాణ విషయంలో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. తల్లిగారి ఆరోగ్య విషయంలోనూ, ఫోర్జరీ అంటే మీ యొక్క ఎవరికైనా సరే హామీ సంతకాల్లోనూ విలువైనటువంటి డాక్యుమెంట్స్ విషయంలోనూ, ఆ డాక్యుమెంట్స్ని భద్రపరుచుకునేటువంటి విషయంలోనూ, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ కొంచెం జాగ్రత్తలు అనేవి అవసరం. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి.
ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం. ఎందుకంటే కొన్ని సార్లు జన్మరాశిలో సంచారం చేసినటువంటి గురువు అవ్వాల్సినటువంటి పనులు కూడా కొంచెం అడ్డుపడుతుంటాడు కాబట్టి ముఖ్యంగా వచ్చేటప్పటికి వటవృక్షం కింద దీపారాధన అనేది చేయండి. అదేవిధంగా కుజగ్రహ మంత్రజపం, హనుమాన్ చాలీసా పఠించడం, కార్తీక మాసంలో చేసేటువంటి ఈ యొక్క క్షీరాభిషేకానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఆ క్షీరాభిషేకం అనేది చేసేటప్పుడు ముఖ్యంగా ఆ యొక్క క్షీరాభిషేకంలో గంధము, పసుపు, కుంకుమ వేసి అభిషేకం చేయండి. వాటితో పాటు దీపారాధనకి కార్తీక మాసంలో విశేషమైనటువంటి ప్రాముఖ్యత అనేది ఉంది. దీపారాధన, దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి పరాత్పరహ అని చెప్పి చెప్తారు. అంటే దీపానికి ముఖ్యంగా హైందవంలో ముఖ్యంగా ముందుగా విగ్రహారాధన, తర్వాత దీపారాధన, తర్వాత మూడోది వచ్చేటప్పటికి ఆత్మజ్ఞాన ఆరాధన. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి, ఆత్మజ్ఞాన పరిశుద్ధం చేసుకోవాలి. ఆ విధంగా ఈ కార్తీక మాసంలో పునీతం కాండి. స్వస్తి.